sangareddy జిల్లా పటాన్చెరు ఐలాపూర్లో సంతోష్ నాయక్ అనే ఓ దినపత్రిక రిపోర్టర్ని స్థానికులు స్తంభానికి కట్టేసి చితకబాదారు. బెదిరింపులు, వసూళ్ల పేరిట అతని అరాచకాలకు హద్దు అదుపు లేకుండా పోయిందని స్థానికులు ఆరోపిస్తున్నారు. దీంతో రిపోర్టర్ని చెట్టుకు కట్టేసి గ్రామస్తులు ప్రజాకోర్టులో శిక్షించారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
రెండు కోట్ల ఆస్తి ఇచ్చిందా లేదా? నేను చెప్పురా సాలే, చెప్పురా, ఇచ్చిందా లేదా చెప్పు. ఇచ్చినా లేదా? ఇచ్చినా ఇయ్యలేదా చెప్పు. బిఎస్ఆర్ గారి ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయించినా లేదా? ఇవాళ ఊర్లో వచ్చి పైసలు అడిగినావా అడగలేదా?
నేను అడగలేను,
ఎందుకు అడగలే? అందరి ఫోటోలు తీసినావా తీయలేదా?
ఎవరు తీయలేను, ఒక్కటే ఫోటో తీసిన.
అబద్ధాలు మాట్లాడకు. ఎందుకు తీసినావు ఫోటో?
అది కొత్త కడుతురుగా మున్సిపల్ అయింది
కొత్త కడితే నీదేముంది? నీదేముంది? ఊరోళ్ళు బీదోళ్ళు కట్టుకోవద్దా? బీదోళ్ళు కట్టుకోవద్దా? వాళ్ళ జాగాల వాళ్ళు ఇల్లు కట్టుకుంటే నీకేంది?
అన్నా.
అరే నువ్వు నీదేంది చెప్పు.
అన్నా ఒక్క అన్నా
నీకు పైసలు ఇచ్చిండ్రు వాళ్ళు, నీకు ప్లాట్ ఇచ్చిండ్రు, ఫ్లాట్ ఇచ్చిండ్రు, రెండు ఫ్లాట్లు ఇచ్చిండ్రు, నీకు పైసలు ఇచ్చిండ్రు, అన్ని ఇచ్చినాక నీకు ఇంకెందుకు?
అన్నా అన్నా ఇల్లు కట్టుబాటులో ఉంది, ఇంటి నెంబర్ ఇచ్చారు అని ఒక ఫోటో తీసుకున్నా.
ఎందుకు నువ్వు ఎవరు తీసుకోనీకి?
అవును, వార్త వార్త రాద్దామని తీసుకున్నా.
నువ్వు నీకేమో వార్త, ఏం వార్త రాస్తావు? బీదల మీదనా?
నేను riporter, నేను riporter అన్నా, నేను riporter కాదన్నా, నేను riporter ని.
బీదల మీద ఆరా? బీదల మీద
నేను ఇప్పుడు వార్త రాసే బాధ్యత నాదిగా.
నేనున్నా బట్టే బతికినాం. ఖైరా कुछ नहीं बोलना, थोड़ा कोई नहीं बोलना, इसका काम करने का टाइम है जब करेंगे.
నువ్వు నాకు ప్లాట్ అడిగినావా?
ఆగు, ప్లాట్ అడిగినావా
నేను నీకు ప్లాట్ ఇచ్చిందా వంద గజాలు?
చెప్పు, నువ్వు నిజాలు చెప్పేసి.
అందరికి వినాలి. నేను వంద గజాలు ప్లాట్ ఇచ్చిన, ఈ భార్య పేరు మీద చేసుకున్నా, నా దగ్గర డాగేసి వంద గజాలు ప్లాట్ రిజిస్ట్రేషన్ చేపించి ఇచ్చిన, అపార్ట్మెంట్ కట్టుకుండు. నాకు ఒకటిన్నర అపార్ట్మెంట్ ఇంటికి వస్తే ఆ డెవలప్మెంట్ వంద గజాలకు మళ్ళీ సగం ఫ్లాట్ ఎక్కువ నా దగ్గర నుంచి నాలుగు లక్షలు ఇచ్చి అది సగం ఫ్లాట్ కూడా పదిహేను లక్షలు తీసుకున్నా.
డబ్బులు పెట్టి కొన్నా అన్నది
అది సగం అబద్ధాలు మాట్లాడకు.
నాలుగు లక్షలు ఇచ్చినా కన్నా.
నువ్వు ఒట్టు తిని చెప్తా, నాలుగు లక్షలు సగం ప్లాట్ వస్తుందా?
అవును అన్న,
పదిహేను లక్షలది ప్లాట్ నువ్వు నాకు అది నలభై లక్షల ప్లాట్ పోతుంటే నువ్వు నాలుగు లక్షలు ఇచ్చినావా లేదా ఇరవై లక్షలు జాగలా?
అవును, నేను డబ్బులు ఇచ్చినా కదన్నా.
నాలుగు లక్షలు ఇచ్చినావా ఇరవై లక్షలు ఇచ్చినావా?
వీడు ఏం చేసిందంటే చెప్తా వినండి.
అదొకటి. మొన్న మొన్న ఏమన్నాడు తెలుసా?
కాదన్న, ఇప్పుడు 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 ఇదేందన్న, ఇదేంది?
ఇను ఇది ఇదేంటంటే వచ్చి పిలిచి ఊరికి వచ్చి ఊరలో అన్ని ఈ కులగొట్టినావు మన కంప్లైంట్ ఇచ్చి.
ఎవరు? నేను తప్పన్నా
నువ్వు నువ్వే నువ్వే నువ్వు నువ్వు ఫోన్ చేసి నాకు నాకు ఫోన్ చేసి జర జర దూరం జరుగుతుంది, నాకు ఫోన్ చేసి ఈ ఊర్లో ఒక్క ఇల్లు ఉండొద్దు ఇను
అన్నా? అన్నా బీతా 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 వక్తమే ఆతన్నా, బీతా వక్తమే
ఏ నకబారు
నేను చెప్తున్నా. నేను ఫోన్ చేసి మీ ఊర్లో ఒక్క ఇను రండారు, మీ ఊర్లో ఒక్క ఇల్లు కూడా ఉండొద్దు, అన్ని కూలుతాయి, ప్రతి ఇల్లు ఒక్కొక్కడు నాకు ఇరవై ఐదు వేల రూపాయల లాగా ఇరవై ఐదు వేలు ముప్పై వేలు నాకు ఇంటికి ఇవ్వాలని. ఇవాళ మా ఉప ఎక్స్ ఉప సర్పంచ్ కి కూడా ఈయన ముప్పై వేలు ఇవ్వాలని ఇలా పొద్దుగాల నుంచి టార్చర్ పెట్టిండు. ఫోటోలు అందరి ఊర్లో ఫోటోలు తీసుకుంటా కిరికి నేను మొత్తం మీకు అపార్ట్మెంట్లు ఇట్లా అన్ని కూలగొడతా, అవన్నీ కూలగొడతా.
తప్పన్నా,
ఇక అబద్ధాలు చెప్పకు.
తప్పన్నా. అవునా కరెక్ట్ అన్నా. అన్నా అన్న, ఏదో పద్ధతి కాదు, పద్ధతి కాదు అన్న, ఇది పద్ధతి కాదన్న.
ఆగు. ఏయ్, దాదా, అరే ఆగు. అరే
ఏం చేస్తావు? ఏం చేస్తావు? నువ్వు ఏం చేస్తావు?
ఏమని రాసినవరా? నేను కేసులున్నా, ఆయన కేసులో మొన్న కేసు బుక్ అయింది, ఎంఆర్ఓ బుక్ చేసింది, ఆయనకు శిక్ష పడుతుంది.
నేను
అరే
అన్న, నేను ఎందుకు రాసిన అన్న?
ఇక చూడు, కోర్టు ఆర్డర్ ఎప్పుడు వచ్చిందిరా?
చెప్పిస్తే తీసి చెప్ప మీద వేస్తాను నేను మళ్ళీ.
ఆగు, నువ్వేం కోర్టు ఆర్డర్ ఎప్పుడు వచ్చి చెప్పు అందరికి.
అన్న,
ఇరవై ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రోజున కోర్టు ఏం
ఆగురి,
మన బిల్డింగ్లు అన్ని ఇల్లు ఇరగనికి కూడా
చేసింది?
నేను రాస్తే నీకు
ఇనురా, ఇను
ఇదే కారణం.
చూపి అన్న నాకు.
ఉన్నదిరా, ప్రూఫ్ ఉన్నది. ఇప్పుడు కార్లో తెప్పిస్తున్నా కదా. ఇగో ఇక్కడ ఏమున్నది? In the present case, as seen from the above provision of it is the clear that the court is prohibited from the taking cognizance except on a complaint made by the uh, made by the authorities under the above provision. Therefore, the proceedings against the petitioner are liable to be quashed.
అంటే నీ నీ అయ్య సంపాదించిందా, సంపాదించిందా?
కొట్టేసిరా? ఇది ఒక్క నిజం. ఏనో ఏయ్ ఆగురి, ఆగు, ఆగు, ఆగు,
ఆడలు కొట్టని, ఆడలు కొడితే ఏమవుతుంది?
నీ అయ్య
ఏనో ఏనో సరే సరే.
ఆడలు కొట్టని, ఆడలు కొడితే మంచిగా ఉంటుంది కదా, అవునా కదా?
ఇగో ఓయ్ ఆగు. ఈడేముంది మళ్ళా? Accordingly the criminal petition is allowed and the
నేను బొమ్మడిది కూడా ఉన్నాడు కదా, అని కూడా పట్టు.
అవునన్నా, నాకేం దానికి నాకేం సంబంధం అన్న?
బనల్ కొట్టేసిరా? ఇగో
దాన్ని నాకేం సంబంధం
नहीं नहीं, इसके साथ इसका साला भी आया था.
అరే ఏ నువ్వు మాట్లాడక ఇక్కడ చూడు.
అన్న? దాన్ని నాకేం సంబంధం అన్న?
The brief facts of the case are respondent number two de facto concern lodged a complaint before the police stating S Gauri Vatsala Tahsildar Ameenpur mandal sent a letter. కొట్టేసిరా? ఆగు ఆగు
అన్న, దాన్ని అవునన్నా, దాన్ని నాకేం సంబంధం అన్న?
ఆగు. నువ్వు నువ్వు చేయి, నువ్వు
అన్న కంప్లైంట్ ఇవ్వండి అన్న, పోలీస్ ఆయన ఇక్కడ వచ్చిరా వచ్చిరా
కట్ చేయాలి.
ఆరాటం ఆఫీస్.
అరాచకం చేసి నన్ను పెద్ద రావాలని పెట్టి అంత కంప్లైంట్.
ఇగో ఇస్తే ఇవ్వండి అన్న, దాన్నే లేదు.
అరే నువ్వు ఆ రెండు ఆడ మూడు కాంప్లెక్స్ కూలగొట్టించినావు కదా, డిసైడ్ చేద్దాం.
నేను నేను ఎందుకు చేస్తా అన్న? నాకు
ఇదే ఇదే ఇదే
ఆగయ్ ఆగా, ఇగో నేను
నాకేం సంబంధం అన్న?
అది బ- అరే ఇంకోటి నీకు నేను ఇల్లు ఒకటి బిఎస్ఆర్
ఏయ్ ఏక్ మినిట్
అన్న నా- నా- అన్న నాకు నాకు సంబంధం లేదన్న.
కాలనీ విను అన్న రికార్డ్ ఏక్ మినిట్
ఏక్ మినిట్. ఇగో ఇంత పెద్ద ఆర్డర్ తెచ్చినావు. నీ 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 నీది ఇప్పుడు ఇలా బొంద పెడతారు ఈ ఆర్డర్లో. ఇగో ఏ రోజు వచ్చింది? ఇరవై ఏడు తొమ్మిది ఇరవై వినరా
అవును, ఓకే అన్న. నేను నేను ఏమైనా రాసినానా? ఇది నా- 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 నన్ను ఎందుకు అంటున్నావు అన్న?
నువ్వు ఎందుకు వచ్చినావు రియల్?
వినరా, ఇది అరే ఇగో
ఆ?
నువ్వు ఎందుకు వచ్చినావు?
అచ్చి ఏయ్ ఒక నిమిషం.
అన్న, ఈడ ఇంటి నెంబర్లు అలాట్ చేస్తారని వచ్చిన.
ఎందుకు చేస్తే వినరా ఆగు.
నీకేమవుతుందిరా? నీ అయ్యదా? నీ అమ్మదా? కొట్టుర్రి ఇప్పుడు, కొట్టుర్రి కొట్టుర్రి ఇప్పుడు కొట్టుర్రి.
నీ అయ్య రా, నీ అమ్మ
ఇ- ఇల్లు ఇల్లు నంబర్ ఇవ్వద్దంట. అంటే ఊరోళ్ళు రోడ్డు మీద ఉండాలా కాదురా?
రోడ్.
రోడ్డు మీద ఉండాలా? జర సేపు video కెమెరాలు బంద్ చేసి కొడదాం.